హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో పిల్లలకి చక్కటి స్నాక్స్. మనకి ఇంట్లో ఏమి లేవు, సమ్మర్ హాలిడేస్ వచ్చినా ఈవినింగ్ ఏదో ఒకటి చేసి పెట్టాలంటే 4 బంగాళదుంపలు మీ ఇంట్లో ఉంటే చాలు. ఒక కమ్మటి 10 నిమిషాల్లో రెసిపీ చేసేసి వాళ్ళు ముందు పెట్టేయచ్చు. పిల్లలు కూడా అబ్బా డిఫరెంట్గా ఉంది అని చెప్పేసి కమ్మగా తినేస్తారు లొట్టలు వేసుకుంటూ. మరి ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి రెసిపీ చేసేద్దాం. ముందుగా ఒక పావు కిలో బంగాళదుంపలు తీసుకొని శుభ్రంగా చెక్కు తీసి నీట్గా కడిగి ఇలా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేశాను. ఇప్పుడు ఈ ముక్కల్ని ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని ఒక అర లీటర్ వాటర్ పోసుకుందాం. ఇప్పుడు ఈ నీళ్ళని మరిగించుకుందాం. నీళ్లు మరుగుతున్నాయి. ఇప్పుడు ఈ బంగాళదుంప ముక్కల్ని వాటర్లో వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఈ బంగాళదుంప ముక్కల్ని ఉడికించుకుందాం. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు బంగాళదుంప ముక్కల్ని సపరేట్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారబెట్టుకుందాం. బంగాళదుంప ముక్కలు పూర్తిగా చల్లారాయి. ఇప్పుడు వీటిని తురుముకుందాం. మొత్తం అన్ని ముక్కల్ని కూడా ఇలా తురుముకుందాం. ఇలా తురుముకున్నాం కదా, ఇప్పుడు ఒక బౌల్లో వేసుకుందాం. ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్లు కార్న్ ఫ్లోర్, 3 టేబుల్ స్పూన్లు రైస్ ఫ్లోర్, ఒక పావు టేబుల్ స్పూను కారం, ఒక అర టీ స్పూన్ సాల్ట్, ఒక పావు టీ స్పూను మిరియాల పొడి, ఒక పావు టీ స్పూను వేయించిన జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా కొత్తిమీర తరుగు, కొద్దిగా కరివేపాకు తరుగు. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకుందాం. ఒకవేళ మీకు ఇది గాన కొద్దిగా పల్చగా అనిపిస్తే 1 టేబుల్ స్పూన్ కార్న్ ఫ్లోర్ కానీ 1 టేబుల్ స్పూన్ రైస్ ఫ్లోర్ కానీ వేసుకొని కలుపుకోండి. ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం లేదు, మనకి బంగాళదుంపలు ఉన్న వాటరే సరిపోతుంది.
ఇలా కలుపుకున్నాం కదా, ఇలా చపాతీ పిండిలాగా ఇలాగ టైట్గా ఉంటే సరిపోతుంది.
హాయ్ అండి, అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మాధవక్క ఎలా ఉన్నావు, ఎలా ఉన్నావు, ఒకసారి కనిపించవా అని మీరందరూ అడుగుతున్నారు కదా, అందుకే ఈరోజు వచ్చానండి కెమెరా ముందుకి. బాగున్నావా అంటే ప్రతి ఒక్కరం కూడా బాగున్నాము అని అనుకోవాలండి. నేను బాగోలేదు, నేను బాగోలేదు, నా హెల్త్ బాగాలేదు, నాకు ఇంట్లో బాగాలేదు అని అనే ఆలోచన మన మైండ్లో ఉందనుకోండి, మనం ఇంకొంచెం డల్ అయిపోతాం, ఏమీ చేయలేం. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా నాకేంటి, నేను బాగున్నాను, నేను హ్యాపీగా ఉన్నాను అని అనుకుంటేనే మనం ముందుకనేది వెళ్ళగలం. అది నా ఆలోచన, నేను అలానే చేస్తాను. బాగుందా అంటే మరీ ఇంకా అసలు నేనేం చేయలేను, ఇంకా బాడీలో బాగా నీరసము, ఇంకా పెయిన్స్ తట్టుకోలేకపోతున్నాను అలా అనుకుంటే మాత్రమే ఇంకా డల్గా అలా పడుకుంటాను ఒక 2-3 రోజులు. కొంచెం ఓపిక వచ్చినా కానీ మళ్ళీ లేచి వర్క్ అనేది స్టార్ట్ చేస్తాను. అదండి, నేను ఒకటే చెప్తాను, ఎవరమైనా కానీ బాగోలేదు బాగోలేదు అని ఎప్పుడు కూడా అనుకోకూడదు. మనకి బాగుంది, మనం బాగున్నాము, మనం బాగుంటాం అంతే అనుకుంటేనే మనం ముందుకెళ్తాం. ఓకేనా? Thank you అండి. నన్ను ఇంతగా అభిమానిస్తున్న మీ అందరికీ కూడా చాలా అంటే చాలా thanks. Video మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేసింది అని మాత్రం అనుకోకండి. బాయ్.
ఇప్పుడు చేతి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని కొద్దిగా పిండి తీసుకొని మనకు కావాల్సిన షేప్లో ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకుందాం. నేనైతే ఇలా చేస్తున్నానండి. మీరు కావాలంటే మీకు నచ్చిన షేప్లో మీకు నచ్చిన సైజులో చేసుకోండి. చూశారు కదా, మిగిలిన మొత్తం కూడా ఇలాగే చేసుకుందాం. ఇలా చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. 15 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా రెడీగా ఉంది. మీకు ఆయిల్ వేడి కూడా చూపిస్తాను. చూశారు కదా, ఇలా వేస్తానే ఇలా పైకి వస్తే మనకు ఆయిల్ రెడీగా ఉన్నట్టు లెక్క. ఇప్పుడు మనం ఈ ఉండల్ని ఒకటొకటి వదిలేసుకుందాం.
ఇలా అన్ని ఆయిల్లో వదిలేసాం కదా, ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుందాం. ఇప్పుడు ఒక 2 నిమిషాలు వీటిని కదల్చకుండా అలాగే వదిలేద్దాం. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు వీటిని ఇలా కిందికి పైకి టర్న్ చేసుకుంటూ స్టవ్ని ఇదే ఫ్లేమ్లో పెట్టుకొని మంచి బంగారు వర్ణం వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఇలా కిందకి పైకి టర్న్ చేసుకుంటూ మనం ఫ్రై చేసుకుంటే లోపల నుంచి పైదాకా చక్కగా ఫ్రై అయ్యి మనం తినేటప్పుడు కమ్మగా ఉంటాయి. మన ఆలూ బైట్స్ అయితే మంచి బంగారు వర్ణంలోకి వచ్చాయి. ఇప్పుడు వీటిని సపరేట్ ప్లేట్లోకి తీసేసుకుందాం. చూశారు కదా, చూస్తుంటే ఎంత ఎమ్మీగా ఉన్నాయో. అబ్బా, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి. రండి టేస్ట్ చేసేద్దాం. చూసారా, తింటుంటే ఉన్నాయండి, అసలు నోట్లో వేసుకుంటే కరకరలాడుతూ క్రిస్పీగా ఇంకా తినాలనిపిస్తుంది, అంత కమ్మగా ఉన్నాయండి. నేను 2 బంగాళదుంపలతో చేశానండి, ఒక పర్సన్కి సరిపోతాయి. మీరు ఇంట్లో ఎంతమంది ఉన్నారో అలాగా దాన్ని బట్టి క్వాంటిటీ పెంచుకొని చేసుకోండి. చాలా సింపుల్ రెసిపీ, ఖర్చు తక్కువ, అసలు ఎంత టేస్ట్గా అంటే పిల్లలైతే లొట్టలేసుకుంటూ తింటారు. అసలు బయటికి వెళ్ళి బజ్జీ పునుగులు ఈ సమ్మర్లో ఈ వేడికి తినడం కాకుండా ఇలా ఇంట్లో మీ చేత్తో చేసి పెట్టండి, కొత్తగా డిఫరెంట్గా. అసలు పిల్లలైతే కనుక రోజు ఇవే కావాలంటారు, అంత బాగున్నాయి. మీరు కూడా ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి స్నాక్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.